సర్వేపల్లి రాధాకృష్ణ అనే వ్యక్తి పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది సెప్టెంబర్ ఐదున జన్మించారు. సో ప్రతి సెప్టెంబర్ ఐదున టీచర్స్ డే జరుపుకుంటున్నాము అంటే అది వారి కృషి, వారు చేసిన గొప్ప సంస్కరణలు. అంటే ఒక వ్యక్తి ఎప్పుడైనా గొప్పవాడయ్యాడు అంటే ఆ వ్యక్తి కోసం ఒక రోజుని కేటాయించడం మన భారత సంస్కృతిలో ఒక ఆచారం. సో నేను ఈరోజు గురు పూజ దినోత్సవం, గురువుల గురించి మాట్లాడాలి కాబట్టి ముందుగా నాకు ఈ రాజకీయ అవకాశం కల్పించిన మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నాకు రాజకీయంగా గురువు. ఎందుకంటే నా జీవితంలో నా తండ్రి, తాత లేదా మా కుటుంబ నేపథ్యం ఎక్కడ కూడా మేము రాజకీయాల్లో లేదు. ఒక మంచి సేవా భావంతో సేవా కార్యక్రమాలు చేసే నన్ను ఈ చిత్తూరు నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్ ఎమ్మెల్యేగా ఫస్ట్ టైం, అంటే ఓనమాలు రాని నన్ను అవకాశం ఇచ్చి ఈరోజు మా ముఖ్యమంత్రి గారితో పాటు పనిచేసే అవకాశం. అది ముఖ్యమంత్రి అంటే మామూలు ముఖ్యమంత్రి కాదు, ఫోర్ టైమ్స్, దాంట్లో టూ టైమ్స్ ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రానికి, మరి రెండు సార్లు విడిపోయిన ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన ఒక మహానాయకుడితో పనిచేసే అవకాశాన్ని కల్పించింది తెలుగుదేశం పార్టీ. నాకు రాజకీయ గురువుగా నేను భావించే మా ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరొక ముఖ్యమైన అంశం ఏమంటే, నేను చదువుకునేది ఇదే చిత్తూరు కింగ్స్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో. మా గురువులు ఎస్ఎస్కే రాజా, ఆయన అప్పటికే ఒక రెండు సార్లు కౌన్సిలర్గా మా స్కూల్ని ఒక మంచి ప్రిన్సిపల్గా స్కూల్ని రన్ చేసి ఎందరో ఎందరెందరో గొప్పవారు కావడానికి ఆయన మూల కారకుడు. మరొక గురువులు శ్రీనివాసులు అని గౌతమ్ టాలెంట్ స్కూల్ తిరుపతి. వీరందరూ నా జీవితంలో ఎప్పటికీ మరువరాని మేలురాయి లాంటి వ్యక్తులు. అంటే ఒక మనిషి గొప్ప వ్యక్తి కావడానికి తన గురువులు, దైవంతో మనం వారిని తలుస్తాం కాబట్టి వారి సూచనలు, వారి సలహాలు, వారి ఆశీస్సులు, వారి ఆశీస్సులతో ఈరోజు ఈ ఒక్క స్థానం మీ అందరి ముందర నిలబడి మాట్లాడే అవకాశం కలిగింది అంటే ఆ గురువు అనేవాడి ఒక భిక్ష, ఆశీస్సులే. కాబట్టి గురువు అనేవాడు అన్ని రంగాల్లో, ఎగ్జాంపుల్ మీ అందరికీ ఒక ఇంపార్టెంట్ విషయం కూడా చెప్తా. మా కలెక్టర్ గారు ఇక్కడే ఉండారు, వారున్న వారి గురించి చెప్పుకోవాల్సిన సందర్భం కాబట్టి చెప్తాను. నేను ఈ రాజకీయాలకు వచ్చినాక నాకు కొత్త, అంటే రాజకీయాల్లో తండ్రి తాతలు లేరు కాబట్టి నాకు అనుభవం కూడా తక్కువ. అయితే హెడ్ క్వార్టర్స్ ఎమ్మెల్యేగా ఈ హెడ్ క్వార్టర్స్ని హ్యాండిల్ చేయాలి అంటే నాకు అనేక అంటే ఇబ్బందులు కలిగేవి. వన్ టూ మంత్స్ పట్టింది నేను ఎమ్మెల్యేగా రీచ్ అయినానంటే. ఎవ్రీడే పొద్దున్న లేస్తే బొకేలు శాలువలతో ఎక్కడుండే చిత్తూరు నియోజకవర్గానికి సంబంధించి అంటే ఒక కాన్స్టిట్యుయెన్సీ కాదు, డిస్టిక్ లెవెల్లో ఉన్న కొందరు నన్ను అభిమానించే వాళ్ళందరూ వచ్చి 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 వెళ్తుంటే నాకే తెల్ల సిక్స్టీ డేస్ గడిచిపోయింది. అరే అరవై రోజులు అయిపోయింది ఎమ్మెల్యేగా. నేను ఈ హెడ్ క్వార్టర్స్కి అయిన తర్వాత ఏదో ఒకటి చేయాలి. ఎలక్షన్లప్పుడు ప్రతి ఇల్లు తిరిగాము, అనేక మంది అనేక రకాల సమస్యలు చెప్పారు. వీటన్నిటినీ తీర్చాలి అంటే ఉత్త మూడు అక్షరాల ఎమ్మెల్యే అనే పదవో లేదంటే లెటర్స్ నాకేమీ కాదు. సో అప్పుడే ఉన్న కలెక్టర్ గారు మారి కొత్తగా కలెక్టర్ గారు సుమిత్ గారు ఛార్జ్ తీసుకున్నారు. వారిని కలిసిన మొదటి రోజే నాకు చాలా సంతోషం అయిపోయింది. ఎందుకంటే కలెక్టర్ అనే వ్యక్తి is a magistrate of this district, అంటే ఈ డిస్టిక్కే పెద్ద పవర్స్ ఉన్న వ్యక్తి. వారి బిహేవియర్లో కానీ వారి మాటల్లో కానీ వారు చూపిన ఆప్యాయత నాకు ఒక ఇంట్రెస్ట్ కలిగింది. అంటే నా మనసులో ఏమన్నా భావాలు ఉంటే చెప్పుకునే ఒక మంచి గైడ్ లాంటి వ్యక్తి మన కలెక్టర్. దృష్టికి తీసుకుపోవడానికి ఒక అసెంబ్లీ తప్పితే మళ్ళీ మాకు సందర్భం ఉండదు. సో నేను కలెక్టర్ గారిని అడిగినప్పుడల్లా ఎంత బిజీగా ఉన్నా కూడా రెండు ఎమ్మెల్యే గారు అనేవారు, పోతాను, అది సాధ్యమవుతాయో లేదో నా కోరికలన్నీ వారి ముందర ఉంచుతా. వారు కూడా సాధ్యమైనంత వరకు ప్రయత్నం చేస్తారు. కన్సల్ట్ అధికారిని పిలిచి ఎమ్మెల్యే గారు ఇలా అనుకుంటున్నారు, దీన్ని ఏం చేయొచ్చు, ఎలా చేయాలి అని ఒక మంచి తపనున్న కలెక్టర్ దొరకడం కూడా మన ఈ చిత్తూరు డిస్టిక్కి ఎంతో అదృష్టం. ఎందుకంటే నేను బెంగళూరు లాంటి మహానగరాల్లో చాలామంది చూశాను, డీసీల్ని ఏసీల్ని. చాలా వరకు నేను రియల్ ఎస్టేట్లో ఉంటాను కాబట్టి నేను పోయి కలుస్తూ ఉంటాను. వారి బిహేవియర్ను కూడా గమనించిన తర్వాత ఫస్ట్ టైం నాకు ఒక హ్యాపీనెస్ మన కలెక్టర్ గారి ద్వారా. నేను ఏదన్నా అడిగితే పాపం అది అవుతుందో కాదో వారు కాదు అని చెప్పలేక కనీసం ప్రయత్నం చేసే ఆ విధానము, తర్వాత దాన్ని ఎలా అచీవ్ చేసుకోవాలి వారు ఇచ్చే సలహా, వారు కూడా నా లైఫ్లో ఒక గురువు లాంటి వ్యక్తి. అంటే చిన్న వయసు ఉన్న కలెక్టర్ అయినా వారికి ప్రతి దీంట్లో అనుభవం ఉంది. ఏదర్ లీగల్గా మాట్లాడినప్పుడు కూడా లీగల్ సబ్జెక్ట్ వైజ్ కూడా చాలా పరిమితి చెందిన వ్యక్తిగా దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసి దాన్ని టీచ్ చేస్తారు చేస్తారు. అయితే నేను దాన్ని మళ్ళీ వారి దగ్గరికే తీసుకుపోయి ఓపెన్గా సార్ ఇలా అడుగుతున్నారు, ఇలా చేస్తున్నారు, ఇలా కావాలంటున్నారు, మనం ఏం చేద్దాం అనగానే, చేద్దాం ఎమ్మెల్యే గారు ఒక టూ డేస్ నాకు టైం ఇస్తే ఎలా చేద్దాం ఏమని తిరిగి ఫోన్ చేస్తారు. నాకు అన్నిటికంటే వారిలో నచ్చిన పెద్ద గుణం ఏమన్నా ఉంది అంటే వారు ఎక్కడ కూడా హెడ్ వెయిట్గా నేను ఒక కలెక్టరు మళ్ళీ అవసరమైతే వాళ్ళు వస్తారు అని భావించకుండా తిరిగి ఫోన్ చేసి వారు దాని గురించి చెప్పి ఇలా చేస్తే అవుతుంది, మీరు ఇలా ప్రపోజల్ పెట్టండి అంటారు. అది వారిలో నాకు నచ్చిన పెద్ద గుణం.
వారైనా నేనైనా పని చేసేది ప్రజల కోసమే కాబట్టి మా ఇద్దరికి ఒక మంచి అండర్స్టాండింగ్, ఒక ఇది కలిగింది. నేను హై రోడ్ విషయంలో చాలామంది రాజకీయంగా నీకెందుకులే, ఎవరు కూడా ఆ సాహసం చేయలే, నువ్వు రాజకీయాల్లో కొత్త, నీకు ఒక వర్గం లేదు, నీకు ఇంకా ఇక్కడ బంధుత్వం లేదు, నువ్వు ఇంకా స్టాండ్ బై కాలేదు, జస్ట్ ఫస్ట్ టైం వచ్చావు, లేదా గాల్లో గెలిచిపోయినావు, చాలా జాగ్రత్తగా ఉండాలి, ఆ దాని జోలికి పోతే నీకు మళ్ళీ రాజకీయ అవకాశాలు ఉండవేమో అన్నారు. అయితే నాకు మా గురువులు ఎక్కడ కూడా కాంప్రమైజ్ అనేది నేర్పిలే. అది సాధ్యం అవుతుందో అవ్వదో ప్రయత్నం చేయడం అనేది మానవ ధర్మము, నా బాధ్యత కూడా. కాబట్టి నేను హై రోడ్ విషయంలో చాలా స్పీడ్గా, అంటే సమయభావం ఐదేళ్ళు అంటే అరవై నెలలు చూస్తుంటే గడిచిపోతుంది, బట్ పని చేయాలి, అంతమందిని ఒప్పించి అది సాధించాలి అంటే చాలా కష్టము. ఇలా అని పోయి కలెక్టర్ గారి దగ్గర చెప్పగానే వారు కూడా నాగయ్య కళా క్షేత్రంలో మీటింగ్ పెడితే వచ్చారు. దాంట్లో చాలామంది బాగా చదువుకున్న వాళ్ళకి అర్థమవుతుంది కాబట్టి ఓకే మా ల్యాండ్ ఇస్తాము, మీరు అభివృద్ధి చేయండి అన్నారు. అయితే ఇంకొందరు పేదవారు మాకున్నది ఇంతే స్థలం, ఇది పోతే మేము బతకలేము, లేదా మేము అక్కడే పుట్టాము అక్కడే పెరిగాము అని చాలామంది కూడా చెప్పడం జరిగింది. అంటే రెండు రకాలు ఉండాలి. అంటే ఒకటి మనం డెవలప్మెంట్ అని అనుకుంటే డెవలప్మెంట్ వైపే చూడాలి, లేదు కట్టసి అనుకున్నాము అంటే దాని జోలికే పోయి ఉండకూడదు. అయితే నాకు ఒక పట్టుదల, నాకు గురువులు నేర్పిన విద్య అన్నారు కదా, వాళ్ళకందరికీ న్యాయం చేయడానికి ఏం కావాలని మా కలెక్టర్తో కూర్చుంటే వన్ టూ అవర్స్లో వారు చూపిన ఇంట్రెస్ట్, వారు దాన్ని బాధ్యతగా తీసుకొని ఎస్ చిత్తూరులో ఇది ఒక హెడ్ క్వార్టర్సు, ట్రాఫిక్ కానీ రోడ్ వైడనింగ్ జరగక నలభై నలభై ఐదు సంవత్సరాలుగా ఇలాగే ఉంది, చేద్దామని నేను మా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి చెప్పగానే కలెక్టర్ గారికి ముఖ్యమంత్రి గారు ఓకే మీరు కలెక్టర్ గారు దీనిపైన ప్రాజెక్ట్ రిపోర్ట్ రెడీ చేసి పాసిబిలిటీస్ చూసి మీరు చేయండి అని చెప్పగానే వారు సీఎం ప్రోగ్రామ్కి టూ త్రీ డేస్ కుప్పానికి ట్రావెల్ చేసి అక్కడే అన్నీ చూసినా కూడా వచ్చి మరుసటి రోజు ఎమ్మటే ఎమ్మెల్యే గారు రండి మాట్లాడదాము అన్నారు. అంటే వారికి ఉన్న ఈ చిత్తశుద్ధిని ఎందుకు చెప్తున్నాను అంటే మనకి ఎవరైనా కావచ్చు, మనం మనం చేసే పనిలో మనకి తోడుగా వచ్చేవారు కావచ్చు, మనల్ని గైడ్ చేసేవాళ్ళు కావచ్చు, మనకు సహకరించే వ్యక్తులు కావచ్చు, వీళ్ళని గురువుగా భావించాలి. గురువు అంటే ఓన్లీ ఎడ్యుకేషన్, స్కూల్లో టీచరు పాఠాలు చెప్పారు వారు తప్పితే నాకు ఇంకా గురువు అనే వాళ్ళు లేరు, తెలీదు అనుకోకూడదు. ఎవరు ఏ వృత్తిలో ఉన్నా, ఎవరు ఏ పని చేసినా ఆ పనికి ఆశీర్వదించిన వ్యక్తి, గైడ్ చేసిన వ్యక్తి మనకి గురువుతో సమానం. ఎందుకంటే ఇప్పుడు సర్వేపల్లి రాధాకృష్ణ గారిని ఈరోజు టీచర్స్ డేగా వారి పేరుని నామకరణం చేసి ఎందుకు ఈరోజు టీచర్స్ డే అనుకుంటున్నామంటే వారు ఇటువంటి సంస్కరణలు ఆనాడే తీసుకున్నారు. ఆయన తీసుకున్న అనేక సంస్కరణలు ఈరోజు ఎన్నో మంచి దా వాటికి దారి తీసింది కాబట్టి వారిని గురువులందరికీ కూడా ఒక ఐకానిక్గా సెలెక్ట్ చేసి టీచర్స్ డే పెట్టారు. కాబట్టి నేను ఈ చిత్తూరుకి ఇంకొక కలెక్టర్గా వేరే వారిని ఊహించుకోలేను. ఎందుకంటే నేను రాజకీయాలు కొత్తగా వచ్చిన తక్షణం నాకు గైడ్ చేసి నేను కోరుకున్న ప్రతి దీనికి నాకు సహకరిస్తున్నారు కాబట్టి sir, you are the more inspiration and you are the డెవలప్మెంట్కి గురువు లాంటి వ్యక్తి మా చిత్తూరుకి. ఇది మీ అందరికీ తెలియాలని చెప్పా. ఎందుకంటే మీకు కూడా ప్రతి ఒక్కరికి అవకాశాలు ఉంటాయి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా గురుస్థానం పొందిన వారు, వారవారి వృత్తిలో మీ కింద ఎవరైతే చురుగ్గా మంచిగా ఉంటారో వారిని మీరు సెలెక్ట్ చేసుకొని వారికి అవకాశాలు కల్పిస్తే వారు మీ పేరుని నిలబెట్టే వ్యక్తి అవుతాడు. అప్పుడు ఆ గురుస్థానం పొందే వారికి కూడా అవకాశం ఉంటుంది. అన్ఫిట్ ఉన్న నేను ఎత్తుక్కొని మనం వాడికి అవకాశం ఇస్తే గురువుగా కూడా మనం స్థానం కోల్పోతామనడానికి ఈ నాలుగు మాటలు చెప్తూ, ఇంకా మిగతా వారందరూ కూడా ఇక్కడున్న డిఈఓ గారు కావచ్చు, మా మేయర్ గారు కావచ్చు, మేయర్ గారు కూడా ఇక్కడున్న డిప్యూటీ మేయరు, మేయర్ గారు కూడా వేరే పార్టీలో గెలుచున్నారు. నేను అప్పుడు చిత్తూరులో లేదు. నేను వచ్చిన తర్వాత నేను చేసే అభివృద్ధికి వాళ్ళిద్దరూ ఇష్టపడి నేను పిలిచిన తక్షణం వారికి అవకాశం కల్పించిన పార్టీ వ్యక్తుల్ని కూడా వదిలి ఈ ఊరు బాగుపడుతుందంటే మేము కూడా మీలో చేయేసి పాల్గొంటాం సార్ అని వారు కూడా పార్టీ మారి మా భావాలకి మా అడుగుల్లో అడుగేయడానికి వచ్చినందుకు వారికి కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే మా సీఈఓ రవీణ్ ఉన్నాడు ఇక్కడ, ఆయనకి నాకు తక్కువ పరిచయం, బట్ వారి బంధుత్వం అందరూ వచ్చి నాకు చెప్తుంటారు ఫలానా ఫలానా అని. వారిని కూడా ఈ సందర్భంగా మాకు జెడ్పీ నిధులు పక్క నియోజకవర్గాల్లో మండలాలు ఎక్కువ అనుకుండా మాది టౌన్ అయినా కూడా మండలాలు విలేజ్లంతా కలిపేశారన్న, మాకు ఎటువంటి అవకాశం లేదు. అయితే ఇదందరిది బాధ్యత కాబట్టి మీరు కూడా మీ వంతు మాకు సహకారం అందిస్తారని భావిస్తూ ఈ సందర్భంగా మీకు కూడా బ్లెస్సింగ్స్ చెప్తున్నా. ఇంకా మా అక్కగారు, నేను ఆమె మా నాన్నగారికి వాళ్ళ నాన్నగారు గురువు. మా నాన్న ఎప్పుడున్నారే మా గురువు గారు కూతుర్రా పలానా పని కావాలన్నా నువ్వు చేసి పెట్టాలి అన్నాడు. మా అక్క అడిగిన తక్షణం మా పని చేసి పెట్టా. ఆమె కూడా ఎప్పుడు ఏది కావాలన్నా అడుగో నేను చేసి పెడతాను తమ్ముడు అని చెప్పింది. అక్క మీకు కూడా ఆల్ the best చెప్తున్నా. ఇక రాజకీయ పరంగా జనసేన పార్టీ నుండి ఇక్కడ యుగంధర్ గారు ఉన్నారు. వారు కూడా చెప్పాలంటే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయినా కూడా వారు గురువుగా భావించే పవన్ కళ్యాణ్ గారి భావాల్ని పొనికి పుచ్చుకొని ఆ స్థాయిలో కూడా ఇరవై నాలుగు గంటలు కష్టపడుతుంటారు. వారికి కూడా ఆల్ the best చెప్తూ అందరికీ కూడా ఇంక ఇక్కడ స్టేజ్ పై ఉన్న మా మొదలియార్ కార్పొరేషన్ చైర్మన్గా త్యాగరాజన్ గారికి ఇచ్చాము. వారు కూడా ఆ పదవికి న్యాయం చేసి ఈ చిత్తూరుకి మంచి వన్నె తెస్తారని భావిస్తూ వారికి కూడా ఆల్ the best. So ఇక్కడ ఉన్న వారిలో తినాడా మాట్లాడడానికి అని అంటే ఆ రోజు మాట్లాడలేకపోయా. గురు పూజ సందర్భంగా ఫస్ట్ టైం కాబట్టి నాకు ఏం చెప్పాలి, ఏం మాట్లాడాలి, నేను ఏం చేసినానని చెప్పుకునే లేదు కాబట్టి ఆ రోజు మాట్లాడలేకపోయినా అన్న మీ అందరి ఆశీస్సులు కూడా మీ బ్లెస్సింగ్స్తో ఈరోజు ఈ స్థానంలో ఉండా వన్స్ అగైన్ మీ అందరికీ ఈ టీచర్స్ డే సందర్భంగా పాదాభివందనం చేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై హింద్.
వేదిక మీద ఉన్నటువంటి గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, సోదరులు చిత్తూరు శాసనసభ్యులు జగన్మోహన్ గారికి, చిత్తూరు నగర మేయర్ అముదక్క గారికి, డిప్యూటీ మేయర్ రాజేష్ రెడ్డి గారికి, సోదరుడు S C commission S C corporation state director Yugandhar గారికి, జిల్లా పరిషత్ సిఇఓ రవణ గారికి, Sarva Shiksha project P D project officer Venkataramananna గారికి, బంగారుపాలెం మార్కెట్ కమిటీ చైర్మన్ భాస్కరన్న గారికి, వేదిక ముందున్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. ముందుగా ఈరోజు అవార్డు తీసుకున్నటువంటి ఉపాధ్యాయుని ఉపా ఉపాధ్యాయులందరికీ కూడా అభినందనలు. అదేవిధంగా అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. మామూలుగా పబ్లిక్ మీటింగ్లో ఎక్కడైనా ఎంతైనా మాట్లాడచ్చు, ఐవాళ్ళ ముందు మాట్లాడాలంటే కొద్దిగా భయమే. ఎందుకంటే ఐవాళ్ళు అంటే రోజు అనునిత్యం ఇలా మాట్లాడి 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 ప్రతి విషయాన్ని, ప్రతి చిన్న విషయాన్ని తప్పును తపక్కన బట్టి ఎత్తి బయటేసేస్తారు. కాబట్టి మీతో జాగ్రత్తగా మాట్లాడాలి. మీరు ఉండేటప్పుడు ఇంకా జాగ్రత్తగా మాట్లాడాలి. నాకు గురువులంటే నాకనే కాదు, సమాజంలో గురువులంటే గౌరవించనటువంటి వాడు బహుశా ఉండడు. ఉండి ఉంటే వాడు మనిషే కాదు. గురుస్థానం అంత పవిత్రమైనది. కక్షలు కార్పణ్యాలకు అతీతంగా, వర్గాలకు వర్ణాలకు అతీతంగా సమాజంలో సేవలు అందించే విభాగం ఏదైనా ఉందంటే అది చదువు. ఆ చదువు చెప్పే టీచర్లకి ఈరోజు సన్మానం చేయడం, నేను సన్మానం చేయడం అనేది నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. ఉత్తమ ఉపాధ్యాయులుగా పేరు తెచ్చుకున్నటువంటి మీ అందరికీ సన్మానం చేయడం అనేది నా అదృష్టం. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, సమాజ గతిని మార్చేది రాజకీయాలు, ప్రభుత్వాలు కాదు. తెలియకుండా సమాజ గతిని మార్చేది గురువులే. అది ఏ స్థితిలోనైనా ప్రకృతి ఏ విధంగా అయితే తన యొక్క అడ్జస్ట్మెంట్ని తానే చేసుకుంటుందో ఆ విధంగా ఈ సమాజం తెలియకుండానే తన అడ్జస్ట్మెంట్ని ఐవర్ల ద్వారా చేయించుకుంటూ ఉంటుంది. ఉపాధ్యాయులకు అంత కీలకమైనటువంటి గురుతరమైనటువంటి ఆ అవకాశాన్ని భగవంతుడు ఇచ్చేస్తున్నాడు. అందుకే డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఒక సామాన్య ఉపాధ్యాయుడు భారత రాష్ట్రపతి అయినారు. డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు రాష్ట్రపతి అయినారు. వారు రాష్ట్రపతి అయినటువంటి కాలాన్ని మీరు గమనించినట్లయితే ఆ దేశం చాలా విపత్కరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు మాత్రమే దేశ రాష్ట్రపతిగా ఉపాధ్యాయులు అయినారు. ఎందుకంటే వీరైతే సంస్కరించగలరు, వీరైతే సరైనటువంటి మార్గంలో నడిపించగలరు, వీరైతే ఒక మంచి మార్గనిర్దేశనం చేయగలరు అన్నటువంటి విశ్వాసం ఈ దేశానికి కలిగిందంటే ఉపాధ్యాయుల మీద ఈ దేశంలో ఎంత గౌరవం ఉందని. అందుకే నేను కూడా ఈ సందర్భంగా ఒక మాట చెప్పదలుచుకున్నా. నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ముఖ్యమంత్రి అయిన తర్వాత పంతొమ్మిది వందల తొంభై నాలుగు సెప్టెంబర్ తొంభై ఐదు సెప్టెంబర్ ఒకటో తారీఖున ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా గురువులను గౌరవించినటువంటి రోజు లేదైనా. ఎందుకంటే ఉపాధ్యాయులు మాత్రమే సమాజాన్ని మార్చగలరు అన్నటువంటి బలమైనటువంటి విశ్వాసం కలిగినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అందుకే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ నవ్య ఆంధ్రప్రదేశ్లో కానీ డిఎస్సీలు జరిగాయంటే అది ఒక్క నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అన్నటువంటి విషయాన్ని కాదనలేనటువంటి సత్యం. పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఐదో తారీఖు వరకు మనం గణాంకాలు తీస్తే దాదాపుగా ఒక లక్ష అరవై ఐదు వేలకు పైగా డిఎస్సి ఉద్యోగాలు ఒక్క నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కాలంలోనే ఇవ్వడం జరిగింది. అంతెందుకు, ఇప్పుడు రిటైర్మెంట్కు దగ్గరలో ఉన్నటువంటి వాళ్ళు కానీ లేదా ఇంకొక ఐదు సంవత్సరాల తర్వాత రిటైర్మెంట్ కావాల్సినటువంటి వాళ్ళందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కాలంలో వచ్చినటువంటి డిఎస్సీల ద్వారా రిక్రూట్ అయిన వాళ్ళు తప్ప మరి ఎవరు కూడా ఇంత ప్రాధాన్యత ఎవరు. ఎందుకంటే చదువు అనేది చాలా ఉపయోగం, చదువు అనేది సమాజాన్ని మారుస్తుంది. కాబట్టి ఆ చదువుని ఒక సక్రమమైనటువంటి దిశలో ఒక దేశానికి ఉపయోగపడే విధంగా చేయగలిగినటువంటి శక్తి ఉపాధ్యాయులకు ఉంది. ఇంకా పురాణాలు చూసుకున్నా, ఇతిహాసాలు చూసుకున్నా, పురాణాల రాక్షసుల గురువు శుక్రాచార్యుడు, దేవతల గురువు బృహస్పతి. బృహస్పతి కొడుకు కూడా శుక్రాచార్యుడి దగ్గర పోయి విద్య నేర్చుకుంటాడు. ఎందుకంటే ఒక అత్యద్భుతమైనటువంటి వరాన్ని శివుడి దగ్గర నుంచి శుక్రాచార్యుడు పొందుతాడో అది నాకు తెలియదు కాబట్టి నువ్వు పోయి అక్కడ నేర్చుకో అంటే శత్రుత్వం లేకుండా శత్రువు కొడుకైనా కూడా పాఠం చెప్పినటువంటి వ్యక్తి శుక్రాచార్యుడు. అంటే పురాణాలు చూసినా, ఇతిహాసాలు చూసినా, భారతదేశం లేదా ఏ దేశంలో చూసినా కూడా గౌరవింపబడే వృత్తి టీచర్ వృత్తి. కాకపోతే టీచర్లు అప్పుడప్పుడు ఇబ్బంది పడినప్పుడు బాధేస్తుంది. వాళ్ళు ఇబ్బంది పడితే సమాజం ఇబ్బంది పడుతుంది. ఇబ్బంది పెట్టిన వాళ్ళు కూడా ఇబ్బంది పడ్డారు. ఈరోజు మేమందరం కూడా ఇక్కడ కూర్చున్నారంటే దానికి కారణం కూడా గురువులే. నేను చెప్తున్నాను కదా, సమాజ గతిని అది ఏ రూపంలోనైనా సరే మంచిగా మీరు సామధాన భేద బండో దండోపాయాలు అంటారు కదా, ముందుగా చెప్పి చూస్తారు, వినకపోతే అలర్ట్ ఇచ్చి చూస్తారు, వినకపోతే బెత్తం ఎత్తుకుంటారు పిల్లకాయల్ని. అదేవిధంగా లాస్ట్ గవర్నమెంట్లో కూడా మీరు బెత్తం ఎత్తుకున్న పుణ్యాన్నే మేమందరూ కూడా ఇక్కడ కుర్చీలో కూర్చున్నాం. నిజం, నేను అప్పుడు జర్నలిస్ట్గా ఉన్నాను. రోడ్డు మీదకి రౌడీలు తప్ప మామూలు మనుషులు రోడ్డు మీదకి రావడానికి భయపడే రోజుల్లో మొట్టమొదటిసారిగా కట్టలు తెంచుకున్నటువంటి ఆవేశంతో రోడ్డెక్కి, రైలు ఎక్కి, బస్సు ఎక్కి, ఆటో ఎక్కి నడుచుకుంటా మారు వేషంలో వారి యొక్క హక్కుల గురించి ప్రతిఘటించినటువంటి ఒకే ఒక వ్యవస్థ ఉపాధ్యాయ వ్యవస్థ. నేను కొంతమందిని ట్రైన్లో పోయి ఇంటర్వ్యూ చేశా. అసలు మీరు నమ్మరు, ట్రైన్లో పోవడాని కోసం పాత బట్టలు వేసుకొని ఒక మూట కట్టుకొని కూర్చొని పోయినటువంటి టీచర్లు కూడా ఉన్నారు విజయవాడకి. ఎందుకంటే వాళ్ళు ట్రైన్లో ఎవరన్నా ఈ టీచరు లేదా ఈ టీచర్ అంటే పట్టుకొని పోయి కూర్చోబెట్టేస్తారన్నటువంటి భయంతో, పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టేస్తారన్న భయంతో ఆ విధంగా కూడా పోయినారు. నేను అప్పుడు గమనించా, అంతకుముందు కూడా గమనించా చాలా సందర్భాలు. నాకు ఒక మాజీ కేంద్ర మంత్రి ఎప్పుడు చెప్తూ ఉండేవాడు, రాజకీయాల్లో ఉండేవాడు, టీచర్లు అంటే ఆయన భాషలో చెప్పండి, ఐవార్లు బాగా చూసుకోవాలబ్బా, ఐవార్లు కానీ బాగా చూసుకోకపోతే ఏ రాజకీయ నాయకుడు కానీ లేదంటే ఏ ప్రభుత్వం కానీ ఐవార్లు బాగా చూసుకోకపోతే చాలా కష్టం వస్తుంది అని. ఎందుకంటే వారి మనసు చాలా మంచిది కాబట్టి వారు కష్టపడకుండా ఉండాలి, వారి ప్రొఫెషన్ని అదేవిధంగా వారి గౌరవాన్ని కూడా ఇష్టపడి చేయ చేసే విధంగా ప్రభుత్వం కూడా ప్రోత్సహించాలి. మీ అందరికీ తెలుసు, గౌరవ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు కూడా ఇష్టపడి విద్యాశాఖను తీసుకున్నారు. ఖచ్చితంగా ఇందులో సమూలమైనటువంటి మార్పులను తీసుకొచ్చేదానికోసం ప్రయత్నం చేస్తున్నామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, దాంట్లో మీ అందరి అమూల్యమైనటువంటి సలహాలు తీసుకుంటున్నటువంటి క్రమంలో మీ సహకారాన్ని కూడా మరొకసారి అర్థిస్తూ, ఈ రాష్ట్ర భవితవ్యాన్ని సరైనటువంటి మార్గంలో నడిపించడం కోసం మా ఎరుపు ఆల్రెడీ నవ్వుతున్నాడు, ఏదో వేస్తున్నాడు మా అని. సో ఈ సమాజాన్ని సవ్యమైనటువంటి దిశలో నడిపించడం కోసం మీరందరూ మార్గదర్శులై ముందుకు నడిపిస్తారని మనసారా కోరుకుంటూ మీ అందరి దగ్గర.